మరియు ముఖ్యంగా ఈరోజు అందెశ్రీ అన్న ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం, మన మధ్య లేకపోవడం అనేది అది నమ్మలేని నిజంగా ఉంది. మంచి మనసున్నటువంటి ఒక మంచి మనిషి, మాలాంటి చిన్న చిన్న గాయకులను కూడా ప్రేమించి అభిమానించి మేము పాడిన ప్రతి పాటను కూడా ఎవరు రాశారు ఎవరు పాడారు అని మరీ క్లియర్ కట్గా తెలుసుకొని మాకు ఫోన్లు చేసి తర్వాత మళ్ళీ రచయితలు కూడా ఫోన్ చేసి మాట్లాడిన సందర్భం మేము ఎప్పుడు కూడా మర్చిపోలేని సందర్భం అది. ఎందుకంటే ఇట్లాంటి మంచి మనసు ఉన్న వాళ్ళు, అంటే పాత తరం వాళ్ళు మాకు ఫోన్ చేసినప్పుడు మమ్మల్ని ప్రశంసించినప్పుడు మాకు గర్వంగా అనిపిస్తుంది. ఇంత మంచి మనసున్నోడు అన్న ఇంత అనతి కాలంలోనే మన మధ్య లేకుండా పోవడం అనేది నమ్మలేని నిజం అని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుంటే తప్పదు. ఎక్కడ ఉన్నా ఏ లోకంలో ఉన్నా అన్న మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న. మీరు అన్న రాసినటువంటి జైబోలో తెలంగాణలో మీ అందరికీ తెలిసిన విషయమే సమాజాలందరికీ. ఎందుకంటే ఆ రోజు జైబోలో తెలంగాణ సినిమాలో జనజాతరలో మన గీతం అనేటువంటి ఒక గొప్ప ఒక అంటే యువతలో తెలంగాణ సమాజం యువతలో చైతన్యాన్ని రగిల్చినటువంటి ఒక నిప్పు కణికలే లేచినటువంటి ఆ ట్యూన్తో ఆ పాటతో అన్న పాడితే ఇంకా అద్భుతంగా ఉండేది. చాలా వేదికల మీద అన్న గొంతులో వింటాం, అది చాలా అద్భుతం. జనజాతరలో మన గీతం, జనజాతరలో మన గీతం జేకేతనమయ్యగరాలి, జనజాతరలో మన గీతం జేకేతనమయ్యగరాలి, జంజో మారిత జన నినాదమై జేగంటలు మ్రోగించాలి, ఒకటే జననం ఓ ఒకటే మరణం ఆహా, జీవితమంతా ఓ జనమే మననం ఆహా, కష్టానష్టాలెన్నెదురైన కార్యదీక్షతో తెలంగాణ జై బోలో తెలంగాణ, గళగర్జనలా జడివానా జై బోలో తెలంగాణ, నిలువెల్లగాయాళవీనా. ఇట్లాంటి పాటల్ని అన్న ప్రజల మధ్యకి తీసుకొచ్చి మొత్తం తెలంగాణ యువతను అంతా ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి ఆ ఒక్క పాటతోని ఒక తూటాయి తెలంగాణ సాధించినాక వదిలేటువంటి ప్రసక్తి లేదని చెప్పేసి ఒక్క పాటతో ఉవ్విళ్ళూరి సాధించినటువంటి ఘనత అందెశ్రీ అన్నది. ఇంతకన్నా ఇంకా అన్న గురించి చెప్పాలంటే ఇది ఒక్క పాట చాలా గొప్ప పాట ఇది నాకు తెలిసేది. అదే మరి చాలా మాయమైపోతున్నాడమ్మ కూడా చాలా అద్భుతమైన పాట. మాయమైపోతున్నడమ్మా మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, కూటికో నోటికో ఒక్కడే ఒక్కడు యాడ ఉన్నొడ కాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మో మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఈ పాట ప్రజల మధ్యలో ప్రజల గుండెల్లో ఉన్నంత కాలం ప్రజల గుండెల్లో అందెశ్రీ అన్న చిరస్థాయిగా ఉంటాడని మనందరి నమ్మకం అని కూడా మనం గుర్తు చేసుకో తప్పదు.
సో మన మధ్యలో లేరు. ఒకసారి మీరు ఆయన గురించి ఏమైనా రెండు రెండు అంటే మీ ట్యూన్ మీ ఓన్ మీ పాట.
మీట్ ఆయన మన మధ్యలో లేడు కదా ఇప్పుడు, ఆయన గురించి ఏమైనా?
నువ్వులేని మా మనసంతా నిలువెల్లా కన్నీరయ్యిందో Andesri అన్నా, నువ్వులేని తెలంగాణ నిలువెల్లా కన్నీరయ్యిందే, నీకోసం మా గుండె పగిలేలా ఏడుస్తుంది. నువ్వులేని తెలంగాణ నిలువెల్లా కన్నీరయ్యిందే, నువ్వులేని తన గుండె పగిలేలా ఏడుస్తుంది. నీ నవ్వులు ఏమైపోయాయో మా Andesri అన్నా, మళ్ళీ నువ్వెప్పుడు వస్తావో. మన యాదాద్రి నరసింహస్వామి, మన యాదగిరి నరసింహస్వామి యాది చేస్తుండే నిన్ను మా Andesri యాడుండని అడుగుతుండే, తనతో మేమేమని చెప్పాలే ఓ అన్నా, యాడని నిన్ను వెతకాలో. మాకు నాయకుడై ముందుకు నడిసి, మా నాయకుడై ముందుకు నడిసి, నరనరాన ఉత్తేజం నింపి నడిజాము నిద్దురలేపి సూర్యుడై మేలు కొలిపి, ఏ పువ్వున దాగి ఉన్నావే ఓ మా అన్నా, యాడని నిన్ను వెతకాలో. పగవాళ్ళైనా ప్రేమించే చల్లని హృదయం కలిగిన వాడా, పగవాళ్ళైనా ప్రేమించే చల్లని హృదయం కలిగిన వాడా, నీకంటే మాకింకా ఎవరన్నా తోడు నీడ. నీ సభలకు పయనం అవుతుందో, నీ సభలకు పయనం అవుతుందో మన ఊరు వాడా. Andesri అన్నా చెప్పవ మాకైనా నువ్వు ఉండే జాడా. నువ్వు సింహంలా నడిచొస్తుంటే, నువ్వు సింహంలా నడిచొస్తుంటే శిలలైనా తలలుంచేనయ్యా, చీకట్లో నీ రూపం దీపంలా వెలిగేనన్నా, ఆ దీపం ఎవ్వరు ఆర్పారో మా Andesri అన్నా, మా బ్రతుకుని చీకటి చేశారో.
Thank you.